రైతును రారాజు చేయాలని చెప్పిన సంకల్పం కాంగ్రెస్ ప్రభుత్వం హయాం నుంచే బీజాలు మొదలుపడ్డాయి. ఉచితంగా రైతు కరెంట్ ఇచ్చినాం, రైతులు పండించిన పంటలు మద్దతు ధర కొనుగోలు చేస్తున్నాం, దాన్ని కొనుగోలు కేంద్రం గ్రామాల్లో ఏర్పడేసి. ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసినాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అధికారంలో 2 లక్షల లోపు రుణమాఫీని ఏకకాలం చేసినాం. అసలు మీరు భారతీయ జనతా పార్టీ అధికారులు ఎక్కడైనా రుణమాఫీ చేసినా మీరు అడుగుతున్నా. రైతు గురించి ఆలోచించిన పాపాన భారతీయ జనతా పార్టీ పోయిందని అడుగుతున్నా. రైతులకు నల్ల చట్టాలు తీసుకొచ్చి సంవత్సరం అంతా రైతులు ఢిల్లీ చుట్టూ నిరాహారదీక్ష చేసే విధంగా ఆ తర్వాత చట్టాలను వెనక్కి తీసుకున్నటువంటి మీరా మా గురించి, మీరా రైతు గురించి మాట్లాడదని చెప్పండి ఈ సందర్భంగా. ఈరోజు ప్రతినిత్యం రాజకీయాలు చేయడం మానుకొని కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి మేలైనటువంటి నిధులు తీసుకొచ్చి ఈ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలకు అదనంగా మీరు కార్యక్రమాలు అమలు చేయాలి తప్ప ఈరోజు బీఆర్ఎస్ పార్టీని వెనుకచ్చుకొచ్చే విధంగా మీరు ఏదైతే మాట్లాడేటువంటి మాటలు ఉన్నాయో వాటిని మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వం. ఇంతకుముందు చెప్పినట్టు 7.5 కోట్ల అప్పుల్లో ఉన్న గాడిన పట్టే విధంగా 18 గంటలు రోజుకు మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు, మంత్రులతో సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భాన్ని ఒకసారి గమనించమని కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ ఊరికే విమర్శలు చేయడం అనేటువంటిది సరికాదని మాట సందర్భం చెప్తూ, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటిని అన్నిటి కూడా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. జన్ ధన్ ఖాతా తెరవండి, ఏటా 15 లక్షలు ఇస్తామన్నారు పేద.